యాక్షనా? ఓకే అమ్మా, thank you very much. Okay brother, okay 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 అమ్మా, ఓకే ఓకే, ఇప్పుడు కాదు, ఓకే అమ్మా. ముందుగా ఓకే అమ్మా, thank you very much brother. ముందుగా ఉత్తరాంధ్ర ప్రజానికానికి, ఈ వైజాగ్లో ఉన్న ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చిన అభిమానులకి, అలాగే మీడియా పీపుల్కి, ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రేక్షకులందరికీ పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందుగా ఇక్కడికి ఈరోజు వచ్చాం. ఎప్పుడు బ్రదర్ ఈ ప్రాంతంతో మాకు అవినాభావ సంబంధం ఉంది, ఈ వైజాగ్తో మాకు అవినాభావ సంబంధం ఉంది. రావడం రావడమే లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని, వారి ఆశీస్సులు తీసుకొని, పండితుల ఆశీస్సులు కూడా తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అలాగే ముంబైలో కూడా సిద్ధి వినాయక స్వామి ఆశీస్సులు తీసుకొని అఖండ తాండవం టైటిల్ సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే అదే సెంటిమెంట్ కొనసాగిస్తూ ఎప్పుడు మాకు ఇక్కడికి వస్తే మేము ఫస్ట్ మేము మంచినీళ్ళు కూడా ముట్టం, స్వామివారి దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాతే ఏదైనా చేస్తాం. సో ఇది చేసి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు మీరు చెప్పాల్సింది సాంగ్ ఎలా ఉంది? Thank you brother. మీకు ఒకటే చెప్తున్నాను, మీరు ఇప్పుడు చూసింది ఒక పార్శ్యం, సాంగులో ఇంకొక పార్శ్యాన్ని కూడా చూస్తారు మీరు. థియేటర్లో మీరు దాన్ని, ఆ ఎక్స్పీరియన్స్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఓకే, దేవుడు దయ, మీ ఆశీస్సులు. ఓకే, తప్పకుండా ఇది అవుతుంది బ్రదర్. అలాగే ఈ సాంగు, అలాగే ఈ సాంగ్ ఈ సినిమాలో ఉన్న ఒకే ఒక్క మాస్ సాంగ్. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉన్నాయి. మీకు ఐడియా ఉంది, అఖండ వన్లో అనంతపూర్ క్యారెక్టర్ ఒకటి ఉంది. ఆ ఇంట్లో జరిగే ఒక బర్త్డే పార్టీ సందర్భంగా జరిగే ఒక ఫంక్షన్లో ఈ మాస్ సాంగ్ అందుకుంటుంది. ఓకే బ్రదర్, సో ఆ సందర్భంగా వచ్చే పాట ఇది. అలాగే అలాగే బాబుతో పాటు చేసిన సంయుక్త మీనన్, ఏదైనా సరే ఎదురు వాల్ బలంగా ఉంటేనే మనం విసిరిన బాలు బౌన్స్ అయి వస్తుంది, లేదంటే గాల్లోకి విసిరితే ఏముండదు. అలాగే ఒక హీరో గారి, మన హీరో గారి స్టామినా తెలియాలంటే పక్కన ఒక అద్భుతం చేసే అమ్మాయి కావాలి. ఆ అమ్మాయే సంయుక్త. ఓకే, తను మామూలుగా సార్ నేను ఇప్పటివరకు మాస్ సాంగ్ చేయలేదు, ఇదే నా ఫస్ట్ మాస్ సాంగ్ చేయటం అని అంటే, ఏం పర్లేదమ్మా నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావు అని ఇదే చెప్పాను. చేసేసింది. ఎందుకంటే ఆ అమ్మాయిలో ఒక కసి ఉంది, నేను ఏదైనా చేయాలి, ఏదైనా చెయ్యగలను అనే ఒక కసి. అది జస్ట్ దానికి ఒక కంఫర్ట్ లెవెల్స్ ఇచ్చాము, ఆ అమ్మాయి చేసేసింది. సో ఈ సాంగ్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు బ్రదర్. అలాగే డిసెంబర్ ఐదవ తారీఖు రిలీజ్ అయ్యే ఈ సినిమా కూడా చాలా అద్భుతంగా ఎంజాయ్ చేస్తారు మీరు. అలాగే ఈ సాంగ్కి కొరియోగ్రఫర్ భాను మాస్టర్ గారు, మాకు ఇప్పటి నుంచి కాదు ఈ అనుబంధం ఎప్పటి నుంచో ఉంది. దీంతో కూడా నాకు సరైనోడు, సరైనోడులో టైటిల్ సాంగ్ చేశారు, అఖండలో జై బాలయ్య ఆ సాంగ్ చేశారు, టైటిల్ సాంగ్ చేశారు. ఈరోజు మళ్ళీ ఇందులో దగ్గర దాపుగా ఇది టైటిల్ సాంగ్ అలానే చేశారు. సో thank you master, చాలా బాగా చేశారు. అలాగే ఈ సాంగ్ ఇంత అద్భుతంగా చేయటానికి ప్రధాన కారకులు ఒక స్కెచ్ మేము వేసి ఉన్నది ఒకే సాంగు, దీన్ని ఎంత అద్భుతంగా చేయాలి, ఎలా చేయాలి అనుకుంటే దానికి చేయూతిచ్చే వాళ్ళు పక్కన ఉండాలండి. అలా కాకుండా నేనే అనుకుంటే కూడా కాదు, ఆ చేయూతిచ్చే వాళ్ళు నా ప్రొడ్యూసర్స్. ఖర్చు గురించి ఆలోచించొద్దు, ఏదైనా చేయండి, ఉంది ఒకే సాంగ్. దాన్ని మీరు నేను స్టేజ్ మీద చూసినప్పుడు ఆడియన్స్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నేను చూడాలి, అది చూస్తే చాలు, నాకు ఖర్చుతో సంబంధం లేదు అన్న మా ప్రొడ్యూసర్స్ని నిజంగా అభినందించాలి. అలాగే బ్రదర్ తమన్ సార్, నేను తమన్ అంటాను, తమన్ సార్ ఉంది ఒకే ఒక్క సాంగు, మీరేం చేస్తారో నాకు తెలీదు, ఇదిగో ఈ ఇది సిచ్యువేషన్, ఇది ఈ సిచ్యువేషన్ కావాల్సింది ఇది, ఏం చేస్తారో చెయ్యండి అని అంటే నిజంగా బ్రదర్ ఈరోజు మీరు చూశారు, ఆ విజువల్ రావాలంటే నాకు సౌండ్ కావాలి. సినిమా వేరు, విజువల్ ఉంటే సౌండ్ వస్తుంది, ఇక్కడ సౌండ్ ఉంటే విజువల్ వస్తుంది. సో చాలా తేడా ఉంది పాటకి సినిమాకి. సో ఒక అద్భుతమైన సాంగ్ ఇచ్చిన తమన్ గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనకు అక్కడ ఆర్ఆర్ డిటిఎస్ మిక్సింగ్ అన్నీ జరుగుతున్నాయి, ఎందుకంటే ఇంక ఎక్కువ రోజులు లేదు మనకి, దగ్గర పదిహేనవ రోజు సినిమా రిలీజ్, అందుకని అవన్నీ జరుగుతున్నాయి. యాక్చువల్లీ నేను కూడా చాలా టైట్లో వచ్చాను, ఆ వర్క్ జరుగుతూ ఉంది ప్యారలల్గా, అది అయిపోతూ ఉంది. ఒక పక్కన త్రీ డీ చేస్తున్నాం.
త్రీ డీ కూడా అయిపోయింది. ఓకే, అది కూడా ముందు ఫినిష్ చేసి ఆ ఎక్స్పీరియన్స్ ఏంటో కూడా మీకు చూపించాలి అనేది ఒక ఉద్దేశం మాది. Okay brother, December fifth release. బాబు, ఈ సాంగ్ మేము చేశాము, మనము చేశాము అంటే మన కాంబినేషన్ ఈ దీంతో పాటు ఈరోజు క్యాప్ లేపినా మీరే, చెయ్యి ఊపినా మీరు ఎలా ఉంది ఆ ఇది చూస్తే నిజంగా ఆ ఎనర్జీ, ఆ లెవెల్స్, ఆ బ్యూటీ, ఆ ఫ్రేమ్, ఆ యాంబియన్స్, ఆ మ్యూజిక్కి తగ్గ ఆ వెయిట్ ఇచ్చిన దీనిలో నిజంగా బాబు హ్యాట్స్ ఆఫ్ బాబు. ఓకే, మన కాంబినేషన్ ఇప్పుడు ఎప్పుడు ఇలాగే మనం ముందుకెళ్ళాలని మళ్ళీ చెప్తున్నాను బ్రదర్. మా నాకు ఊపిరి ఉన్నంత వరకు, ఆయనకి ఓపెన్ ఓపిక ఉన్నంత వరకు మా సినిమా నడుస్తూనే ఉంటుంది, మా combination. Thank you very much. అలాగే అగైన్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ వేదికనికి ఈరోజు వచ్చి బ్లెస్ చేయటానికి, చూడటానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు చేస్తున్నాను. ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర ప్రజలందరికీ, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినిమా అభిమానులందరికీ నా చేతులెత్తి నమస్కరిస్తూ thank you very much. Me Boyapati.
Thank you Boyapati garu, thank you so much. Always B B combination is the best అంతే. సో ఇది ఫర్ ఎవర్ అంతే, ఎవర్ గ్రీన్ అంతే. So thank you so much. And now ఒక మనిషికి ఒక ఆరా ఉంటుంది. ఆ ఆరా ఇక్కడి నుంచి కాదు, ఏ మూలైనా కనిపిస్తుంది అనమాట. అట్ the same time ఒక పవర్ ఉంటుంది, ఒక పవర్ఫుల్ యాక్షన్తో పాటు డైలాగ్ డిక్షన్ ఉంటుంది. సో అన్నిటినీ కలిపి కలగలిపి ఒక పవర్గా మలిస్తే అదే నందమూరి నటసింహం నందమూరి బాలయ్యబాబు. సో మనం అదృష్టవంతులం, ఆయన బొమ్మ మన కళ్ళ ముందుకు రావడం, అది బ్లాక్ బాస్టర్ అవ్వడం మనం విట్నెస్ చేస్తున్నాం కాబట్టి. సో ఆలస్యం చేయకుండా అఖండ టూ అఖండ తాండవంతో మన ముందుకు వస్తున్న నందమూరి నటసింహం నందమూరి బాలయ్యబాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.